తెలుసండి, ఉండకూడదండి అవి మనకి. సమయాలు చూసుకోవడం, ముహూర్తాలు పెట్టించుకోవడం, లేకపోతే ఇవి పెట్టించుకోవడం, అవి సెట్ చేయించుకోవడం. ఈ రోజు మంచి రోజు కాదంటాం. తప్పండి, ఈ రోజు మంచి రోజు ఆరా మనం మంచోళ్ళం కాదంటాను నేను. ఆ రోజులు అన్నీ మంచిగా, మనమే మంచోళ్ళం కాదు. తప్పండి, అవునా కదా? నిజమా కదా? నేనైతే మంచోడిని కాదండి, చెప్తానండి, నేను మంచోడిని కాదు. రోజులన్నీ మంచియే, మీ వరకు ఎందుకు, నేను మంచోడిని కాదు. ఓకే, ఓకేనండి, అర్థమైందా? మనం మంచోళ్ళం కాదు. చాలామంది ఇలా ఒకవేళ మనం ఇలా బయటకు వచ్చానా, ఇలా బయటకు వెళ్తున్నాడు, ఎవరైనా పుల్లలమో పట్టుకొస్తాం వెంటనే ఫీల్ అయిపోయి ఏమైపోయిందండి నాకు అర్థం లేదు. పొలం మీ ఇంట్లో పుల్లలు వాడరా, పొయ్యిలో పెట్టమా, అట్లా మనం ఉపయోగించమా అంటే లోపలికి వెళ్ళిపోయి ఎవరైనా నూనె డబ్బా పట్టుకొస్తా ఏంటి మాట నడే లోపలికి. నార్మలా మీ ఇంట్లో నూనె వాడరేమో మరి నాకు తెలుసు. మళ్ళీ మిగిలిన రోజుల్లో వాడరు. మళ్ళీ ఒక టైంలో శనివారం ఏదో వస్తుందండి, ఆ టైంలో మళ్ళీ నూనె ప్యాకెట్ చేతికి ఇచ్చుకోరు కొంత చదువుతున్నాం అంట. అవునండి, నువ్వులు తీసుకొని ఆ నువ్వులు అది మనమే. వాస్తవానికి ఒక నల్ల పిల్లి ఎదురొస్తే అల్లిపోతాం మనం, తెలుసండి. నల్ల పిల్లి ఎదురొస్తే బాబు ఏంటి పిల్లి వచ్చిందనే. ఒకవేళ పిల్లి ఎక్కడైనా యాక్సిడెంట్ అయిపోయింది అనుకోండి ఆ పిల్లికి, ఆ పిల్లి ఇలా బాధపడుతుంది. ఏమన్నా తెలుసా, సి ఉదయాన్నే లేచి ఈడు మొహం చూసేనా చెప్పండి. పిల్లి పిల్లి అవి చెప్పుకో కాబట్టి సరిపోయింది. వాళ్ళ ఇంటికి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అనుకోరు, మా పిల్లి ఈరోజు ఎవడ మొహం చూసిందో వీధిలో అనుకోదు. మనమేండి ఇలా పెట్టుకున్నాం. వాక్యం లోపలికి వెళ్తే ఇవి లోపల ఉండవండి. వాక్యం గుండెల్లో పెట్టండి, ఇవన్నీ బయటికి పోతాయి.